Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా కొన్ని ప్రశ్నలు వాటి యొక్క జవాబులు ఒకసారి చూద్దాం. ప్రపంచ పౌర రక్షణ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటారు? Answer March 1. Dengue జ్వరం కేసులు వేగంగా పెరుగుతున్నందున ఇటీవల ఏ దేశం ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించింది? ఆన్సర్ పేరు. బ్రిటన్ రాజు చార్లెస్ III చే గౌరవ నైట్హుడ్ పొందిన భారతీయుడు ఎవరు? ఆన్సర్ సునీల్ భారతీ మిట్టల్. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ green hydrogen inland waterway ship ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? స్వదేశీ green hydrogen inland waterway ship ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Answer Tamil Nadu. World Gold Council భారతదేశానికి కొత్త సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సచిన్ జైన్. 2024 జనవరి 23న ఏ ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడి 127వ జయంతిని ఏటా పరాక్రమ్ దివాస్గా నిర్వహిస్తున్నారు? Answer Netaji Subhash Chandrabose. Next question, 2024 జనవరి 19 నుంచి 31 వరకు 6వ ఖేలో ఇండియా గేమ్స్, 6వ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ను తమిళనాడులోని 4 నగరాల్లో నిర్వహించారు. అవి ఏవి? Answer Chennai, Madurai, Tiruchi, Coimbatore. Next question, దుకాణాల్లో వస్తువులు దొంగలించారన్న ఆరోపణపై ఏ దేశ మహిళా ఎంపీ గోలిజ్ గ్రహమన్ తన ఎంపీ సభ్యత్వానికి రాజీనామా చేశారు? Answer New Zealand. ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం వివాహాలు మరియు విడాకుల నమోదు చట్టం 1935ను రద్దు చేయాలని నిర్ణయించింది? ఆన్సర్ అస్సాం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఎన్జిఓ దినోత్సవం 2024 యొక్క థీమ్ ఏమిటి? ప్రపంచ ఎన్జిఓ దినోత్సవం 2024 యొక్క థీమ్ ఏమిటి? స్థిరమైన భవిష్యత్తు నిర్మించడం, ఎస్డిజిలను సాధించడంలో ఎన్జిఓల పాత్ర. ప్రపంచ ఎన్జిఓ దినోత్సవం ఫిబ్రవరి 27. ఇటీవల వార్తల్లో కనిపించిన హోమోసెప్ ఆటం అనగా septic tank manhole cleaning robot.
ఇటీవల పశ్చిమ కనుమల్లో పర్పుల్ ఫ్రాగ్ని రక్షించడానికి ఏ రాష్ట్రం ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసింది? Answer Tamil Nadu. Solar Energy Corporation of India Limited భారతదేశంలో అతిపెద్ద బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ను ఏ రాష్ట్రంలో విజయవంతంగా ప్రారంభించింది? Answer Chhattisgarh. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఇటీవల వార్తల్లో చూసిన ఎక్సర్సైజ్ దోస్తీలో ఏ దేశాలు పాల్గొన్నాయి? ఆన్సర్ భారతదేశం, శ్రీలంక మరియు మాల్దీవులు. నావిగేట్ భారత్ పోర్టల్ను ఇటీవల వార్తల్లో కనిపించింది. దీన్ని ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఆన్సర్ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ. ఇటీవల పిఎం నరేంద్ర మోడీ ఏ రాష్ట్రానికి కులశేఖర పట్టణంలో ఇస్రో యొక్క రెండవ స్పేస్ పోర్ట్కి శంకుస్థాపన చేశారు? ఆన్సర్ తమిళనాడు. దేశములో జంతువుల రక్షణ, చికిత్స, సంరక్షణ మరియు జంతు సంక్షేమం కోసం 2024లో జాతీయ చొరవ వంతరా పథకాన్ని ఇటీవల ఎవరు ప్రారంభించారు? Answer Reliance group. ఫిబ్రవరి 2024లో 13వ WTO మంత్రుల సమావేశం ఇటీవల ఎక్కడ నిర్వహించబడుతుంది? Answer Abu Dhabi. ఇటీవల రొమ్ము క్యాన్సర్ని ముందస్తుగా గుర్తించేందుకు సవేరా కార్యక్రమాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? ఆన్సర్ హర్యానా. సినీ గేయ రచయిత గుల్జార్, సంస్కృత పండితుడు రామభద్రాచార్యకు కేంద్ర ప్రభుత్వం 58వ జ్ఞానపీఠ పురస్కారం ప్రకటించింది. ఆస్కార్, గ్రామీ, సాహిత్య అకాడమీ, దాదాసాహెబ్ ఫాల్కే, పద్మభూషణ్తో పాటు 5 జాతీయ చలనచిత్ర పురస్కారాలు గెలుచుకున్న గుల్జార్ అసలు పేరేంటి? Answer Sampuran Singh Kalra. Next question, ఆగ్నేయ ఆసియా దేశమైన ఇండోనేషియాలో ఇటీవల ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఆ దేశ ప్రజలు కొత్త అధ్యక్షుడిగా ఎవరిని ఎన్నుకున్నారు? ఆన్సర్ మాజీ సైనిక అధికారి ప్రబోవ్ సుబియాట్.
ఇరాన్ రాజధాని టెహ్రాన్లో జరిగిన ఏషియన్ ఇండోర్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2024లో షాట్పుట్ పోటీల్లో స్వర్ణం సాధించిన భారత స్టార్ షాట్పుటర్ ఎవరు? ఆన్సర్ తేజిందర్ పాల్ సింగ్ తూర్. 2024 ఏడాదికి ఫోర్బ్స్ విడుదల చేసిన ఫోర్బ్స్ ఇండియా 30 అండర్ 30 జాబితాలో చోటు దక్కించుకున్న హైదరాబాదీ స్టార్టప్ నెక్స్ట్ వేవ్ సహా వ్యవస్థాపకుడు ఎవరు? సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్కు చెందిన శశాంక్ రెడ్డి గుజ్జుల. బాలీవుడ్ సినిమా దంగల్లో ప్రముఖ రెజ్లర్ బబితా కుమారి చిన్నప్పటి పాత్రలో బాలనటిగా మెప్పించిన నటి ఇటీవల మరణించారు. ఆమె ఎవరు? ఆన్సర్ సుహానీ భట్నాగర్, 19 సంవత్సరాలు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. Friends, please like, share and subscribe to my channel. పశ్చిమాసియాలోనే అతిపెద్ద హిందూ దేవాలయం ఫిబ్రవరి 14న ప్రారంభమైంది. స్వామి నారాయణ్ సంస్థ ఈ ఆలయాన్ని ఏ నగరంలో నిర్మించింది? ఆన్సర్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అబుదాబీలో. వాతావరణం, శీతోష్ణ స్థితి, సముద్ర సంబంధ సమాచార సేకరణ కోసం భారత్ ఫిబ్రవరి 17న ఓ వాతావరణ పరిశీలన ఉపగ్రహాన్ని ప్రయోగించింది. దాని పేరేంటి? ఏ రాకెట్ ద్వారా ప్రయోగించారు? Answer INSAT DS GSLV F-14. Persian భాషకు చెందిన ప్రాచీన పుస్తకాల్లో ఉన్న ఒక రకం పులావ్ తయారీ విధానాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన సుప్రసిద్ధ చెఫ్ ఇటీవల మరణించారు. పద్మశ్రీ అందుకున్న తొలి చెఫ్గా రికార్డు సాధించిన ఆ పాకశాస్త్ర నిపుణుడు ఎవరు? ఆన్సర్ ఇంతియాజ్ ఖురేషి. పులావ్ తయారీ విధానం పేరు దమ్ ఫక్త్. ఛత్తీస్గఢ్లోని డోంగర్గఢ్ తీర్థంలో ప్రముఖ జైన గురువు ఆచార్య విద్యాసాగర్ మహారాజ్ నిరహార మార్గంలో ప్రాణత్యాగం చేశారు. ఆ దీక్షను జైన మతంలో ఏమని పిలుస్తారు? ఆన్సర్ సల్లేఖన వ్రతం. నెక్స్ట్ క్వశ్చన్, భారత క్రికెట్ జట్టుకు ప్రాతినిధ్యం వహించిన ఆటగారు ఒకరు ఇటీవల ఫస్ట్ క్లాస్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ రాష్ట్ర యువజన సేవల క్రీడల మంత్రిగా ఉన్న ఆ క్రికెటర్ ఎవరు? ఆన్సర్ మనోజ్ తివారీ.
Next question, wild life photograph of the year 2023 పోటీల్లో ఉత్తమ ఫోటోగ్రాఫర్గా అవార్డు పొందిన 10 సంవత్సరాల భారతీయ బాలుడు ఎవరు? ఆన్సర్ విహన్ తాల్య వికాస్. ఇటీవల Jawaharlal Nehru tropical botanical garden మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పరిశోధకులు కనుగొన్న కొత్త పుట్టగొడుగు జాతి పేరేంటి? ఆన్సర్ కాండోలియోమైసెస్. 2024లో వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసెంబ్లీకి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? ఆన్సర్ భారత్. ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగే కార్యకలాపాల కోసం భారత ఎన్నికల సంఘం ఏ సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేసింది? ఆన్సర్ ఎంకోర్. దేశీయంగా రూపొందించిన ఏ థెరపీ ద్వారా క్యాన్సర్ రోగులు క్యాన్సర్ రహితంగా మారినట్లు ప్రకటించారు? Answer CAR T cell. Next question, MSME రంగాన్ని డిజిటల్ చేరికను ప్రోత్సహించేందుకు Quality Council of India open network for digital commerce ప్రారంభించిన పోర్టల్ ఏమిటి? Answer graduated certification. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Bharat Ratna పురస్కారంతో గౌరవించబడిన భారత హరిత విప్లవ పితామహుడు ఎవరు? Answer MS Swaminathan. ఏ రాష్ట్రంలోని బ్రహ్మపుత్ర నది 650 కిలోమీటర్ల నది ఒడ్డుకోత ప్రమాద నిర్వహణను బలోపేతం చేయడానికి ఆసియా అభివృద్ధి బ్యాంక్ $200 మిలియన్ రుణాన్ని ఆమోదించింది? Answer Assam. Next question, Sport Star SS award 2024లో sports man of the year అవార్డును ఏ భారతీయ క్రీడాకారుడు గెలుచుకున్నారు? ఆన్సర్ మహమ్మద్ షమీ. ఇటీవల ఏ సంగీత విద్వాంసుని లక్ష్మీ నారాయణ అంతర్జాతీయ అవార్డుతో సత్కరించారు? Answer Parallel Sharma. Road to Paris 24 Road to Paris 2024 championing clean sports మరియు uniting for anti doping conference ఇటీవల ఏ సంస్థ నిర్వహించింది? Answer National anti doping agency.
దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు నూతన ప్రైజ్ మనీ ఎంత? ఆన్సర్ 15 లక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, డ్రోన్ పైలట్లకు అధునాతన శిక్షణ ఇచ్చేందుకు నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్తో ఏ రాష్ట్రం యానిమేషన్ అకాడమీ అవగాహన కుదుర్చుకుంది? ఆన్సర్ తెలంగాణ. భూమి వాతావరణం, మహాసముద్రాలను అధ్యయనం చేయడానికి plankton aerosol cloud ocean ecosystem అనే మిషన్ను ఏ అంతరిక్ష సంస్థ ప్రారంభించింది? Answer NASA. 2024 జనవరిలో GST వసూళ్లు ఎన్ని కోట్లు? ఆన్సర్ 1,72,129 కోట్లు. Sports Journalist Federation of India, Sports Journalist Federation of India 2024లో ఎవరిని లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించింది? Answer PT Usha. 2024 Paris ఒలింపిక్స్కు టార్చ్ బేరర్గా ఎంపికైన భారతీయుడు ఎవరు? ఆన్సర్ అభినవ్ బింద్రా. భారత వైమానిక దళం ద్వారా వాయుశక్తి 2024 వ్యాయామం ఎక్కడ నిర్వహించారు? Answer Jaisalmer. Ammonia gas leak కావడం వల్ల కోరమండల్ ఇంటర్నేషనల్ ఎరువుల కర్మాగారంపై ఏ రాష్ట్ర ప్రభుత్వం 5.92 కోట్ల జరిమానా విధించింది? Answer Tamil Nadu. Grammy awards 2024లో best global music album award ఏది గెలుచుకుంది? Answer this moment. 2024 naval civilians సంవత్సరంగా ఏ రక్షణ దళం ప్రకటించింది? Answer navy. ఇవి ఫ్రెండ్స్ ఫిబ్రవరి మంత్లోని కొన్ని కరెంట్ అఫైర్స్. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Current affairs friends weekly 2 times video release అవుతుంది. ఒకసారి సండే మరియు మధ్యలో వెన్స్డే, వీక్లీ 2 సార్లు మీకు వీడియో కరెంట్ అఫైర్స్ రూపంలో వీడియో రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఒకసారి చూడండి, మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.